నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గత పది సంవత్సరాలుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో చేస్తున్నటువంటి దాష్టికం అరాచకం ప్రతి ఒక్కరికి తెలుసు రహీం గారు మన పత్రికా సోదరులు ఏం జరిగిందో అందరికీ తెలుసు ఎంపీడీఓ సరళ గారు ఏం జరిగిందో అందరికీ తెలుసు తెలుగుదేశం పార్టీ నాయకుడు మా తంగి కృష్ణ ఇదే సిరాజ్ ఉన్నటువంటి భుజముజు నెల్లూరు ప్రాంతం మా తంగి కృష్ణని తరిమి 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 కొట్టి నా పరిస్థితి ఆ రోజు ఇవాళ ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులు అందరికీ తెలుసు కేసులు పెట్టారు మా తంగి కృష్ణ ఏ విధంగా స్పందించాడో ఆ రోజు అందరికీ తెలుసు అదేవిధంగా మీ దగ్గర కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి దగ్గర కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి దగ్గర దాదాపు పన్నెండు సంవత్సరాల పాటు మీ పిఏగా వ్యక్తిగత పిఏగా ఉన్నటువంటి విష్ణువర్ధన్ రెడ్డిని నీ సోదరుడు నీ సోదరుడు రెడ్డి గిరిధర్ రెడ్డి ఏ విధంగా చంపించాలని చూశాడో ఆ రోజు ఎస్పీ గారే సాక్ష్యం ఎస్పీ గారు వాకింగ్కి రాకపోయింటే ఈరోజు విష్ణువర్ధన్ రెడ్డి లేడు అదేవిధంగా మాజీ కార్పొరేటర్ దయచేసి వీరందరి పేర్లు వారి అనుమతి లేకుండా చెప్తున్నా దయచేసి అన్నిదా భావించవద్దు అని చెప్తున్నా మాజీ కార్పొరేటర్ సూర్య మీద ఏ విధంగా దాడి జరిగిందో అందరికీ తెలుసు అదేవిధంగా తురకా సూర్య గారి మీద ఇవన్నీ కూడా తెలుగుదేశం పార్టీ సగం ఈ తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు జరిగినటువంటి దాష్టికాలు నిన్న పదిహేడవ డివిజన్ కార్పొరేటర్ సుధాకర్ గారు ఒక ఎస్సీ ఈ పరిస్థితి ఏమేమైందో అందరికీ తెలుసు మీడియాలో చెప్పాడు మళ్ళీ రెండు రోజులకి బెదిరింపించి మళ్ళీ అతని చేత ఏం చెప్పించారో మన మీడియా సోదరులందరికీ తెలుసు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా బయటపడినటువంటి విషయాలు లోపల ఎన్ని జరిగాయో ఎంతమంది హతమయ్యారో ఈ హత్య రాజకీయాలకి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి హత్య రాజకీయాలకి ఎంతమంది హతమయ్యారో లెక్కలేదు ఎంతమంది పొదుపు మహిళలు మీ సోదరుడు కోటం రెడ్డి గిరిధర్ రెడ్డి అరాచకాలకి ఎంతమంది పొదుపు మహిళలు జీవితాలు అన్యాయం అయిపోయాయో లెక్కలేదు లెక్కలేదు వాళ్ళని హిజ్రాల చేత అన్యం పుణ్య విరుగని హిజ్రాల చేత మాయ మాటలు చెప్పి కొట్టించినటువంటి పరిస్థితి పొదుపు మహిళల్ని ఇళ్లకు పంపించి కొట్టించినటువంటి పరిస్థితి తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఈ జరిగినటువంటి విషయం ఇది తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత జరిగినటువంటి విషయం ఇవన్నీ కూడా బయట అందరికీ తెలిసిన విషయాలు నాకు తెలుసు వీళ్ళు చేసే అరాచకాలు అన్నీ ఇందీ కాదు మీ అందరికీ కూడా తెలుసు అయితే రహీం గారు ఎంపీడీఓ సర్లా గారు తిరుమల నాయుడు తిరుమల నాయుడు ఇష్యూ తెలుగుదేశం పార్టీ నాయకుడు రాష్ట్ర వ్యాప్తంగా ఎంత సంచలనమైందో చంద్రబాబు నాయుడు గారికి తెలుసు లోకేష్ గారికి తెలుసు ఆ రోజు ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీ నాయకులకు తెలుసు పత్రికా విలేకరులకు తెలుసు ఈరోజు మేయర్ మేయర్ శ్రవంతి గారు ఈరోజు మేయర్ శ్రవంతి గారు జయవర్ధన్ మేయర్ భర్తగా జయవర్ధన్ ఈ లిస్టులో చేరబోతా ఉన్నాం ఈ లిస్టులో చేరబోతా ఉన్నాం వాళ్ళ తాస్తికానికి బలి కాబోతున్నాం సిద్ధంగా ఉన్నాం బలి కావడానికి కొట్టం రెడ్డి శ్రీధర్ రెడ్డి మేము సిద్ధంగా ఉన్నామని చెప్తా ఉన్నాం మీ తమ్ముడు మేము అవినీతి పర్లమా మేము అవినీతి పర్లమా ఈ పత్రికా విలేకరులు మనస్సాక్షిగా ఆలోచించండి యాభై మూడు మంది కార్పొరేటర్లు యాభై నాలుగు మంది అంతకుముందు ఉన్నటువంటి బాయ్తో సహా మన సాక్షికి తెలుసు ఈరోజు ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ నాయకులకు తెలుసు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు తెలుసు సిపిఎం పార్టీ నాయకులకు తెలుసు జనసేన పార్టీ నాయకులకు తెలుసు నెల్లూరు నగర ప్రజలకు తెలుసు వారు చేస్తున్నటువంటి అక్రమాలు మేము అవినీతి పర్లేమా మిమ్మల్ని దాటే మిమ్మల్ని దాటే బయటికి పోదని ఎన్నిసార్లు చెప్పున్నారు మేము అవినీతి చేస్తూ ఉంటే ఎడ కూర్చొని మీరు చప్పట్లు జరుపుతున్నారా అని అడుగుతా ఉన్నా కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డిని అడుగుతా ఉన్నా ఈరోజు కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి గారు తత ఒకటిన్నర సంవత్సరంగా మీరు మా మీద చేస్తున్నటువంటి దాష్టికం ఈరోజు తారాస్థాయికి చేరింది పత్రికా విలేకరులారా అందరూ గమనించండి నెల్లూరు నగర ప్రజలారా అన్ని పార్టీల నాయకులరా విఘ్నులరా అందరూ కూడా గమనించండి ఎవరు అవినీతి చేస్తున్నారు లేఅవుట్లు కానీ డబ్బులు దండుతున్నది ఎవరు బిల్డింగ్లు కాడ డబ్బులు దండుతున్నది ఎవరు మీ తమ్ముడు గిరిధర్ రెడ్డి మీ తమ్ముడు గిరిధర్ రెడ్డి చేసినటువంటి అవినీతి నా మీద మీకు అధికారం వచ్చిన తర్వాత నా మీద పెట్టి నన్ను జైలుకి పంపించారు నేను జైల్లో స్టేషన్లో కస్టడీలో కూర్చొని ఉంటే టీవీ ఫైవ్ సారీ రాజేష్ అన్న రాజేష్ అన్న ఇక్కడ ఉన్నాడో లేదో సాక్ష్యం అందరినీ అందరినీ కార్పొరేటర్ని నాకు తెలిసిన వాళ్ళని స్టేషన్కి పంపించి వాడిని చూడడం అని చెప్పి నన్ను క్రిటిసైజ్ చేసినటువంటి పరిస్థితి ఎంత దుర్మార్గం ఏంది దాష్టికం ఏ పాపం చేశాం మేము నీకు పదమూడున్నర సంవత్సరం ఊడిగా చేశా ఊడిగం చేశా నీకు గ్రామాల్లోకి వెళ్తే కనీసం కుర్చీ చేసే నాయకుడు లేడు ఆ రోజు నుంచి ఒక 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 గ్రామానికి వెళ్తే కనీసం పిలిచి కోటం రెడ్డి శ్రీధర్ రెడ్డి వచ్చి మాట్లాడాననేవాడు లేకపోతే నేనే మైక్ తీసుకొని చెప్పా కూడా అది నా పరిస్థితి పదమూడున్నర సంవత్సరం నీ దగ్గర చేశా నాకు చేసావు మేయర్ పదవి ఇచ్చావు ఏం చేసావు తర్వాత ప్రతిరోజు హింసే కౌన్సిల్ మీటింగ్ పెట్టాలంటే ఈయనకి ఎవరెవరు తగు ఉందో అందరు అధికారుల పిల్లమంటాడు రకరకాలుగా హింసించాడు సరే ఒకనొక సందర్భం వచ్చింది మేము వీళ్ళకి దూరంగా ఉండాలనుకున్నాం దూరంగా ఉండాలనుకొని బయటికి వెళ్ళాం అయితే దురదృష్టకరం అధికారం చేతిలోకి వచ్చింది ఆ రోజు నుంచే ఈరోజు దాకా నా మా మీద మేయర్ నగర ప్రథమ పౌరురాలు మేయర్ గారి మీద నా మీద తీవ్రమైనటువంటి ఒత్తిళ్ళు మీ అందరూ కూడా గమనిస్తాం అయితే ఈరోజు తారాస్థాయికి చేరాయి శ్రీధర్ రెడ్డి దార్శటికం తారాస్థాయికి చేరింది మిత్రులారా నిన్నటి రోజున రాత్రి నిన్న పొద్దున ఉదయం పదకొండు గంటలకి మా గిరిజన నాయకులు మాకు మద్దతుగా అంబేద్కర్ విగ్రహానికి వినతి ఇచ్చి అయ్యా చంద్రబాబు నాయుడు గారు మాకు దానిలో తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారు వైసీపీ వాళ్ళు ఉన్నారు సిపిఎం పార్టీ వాళ్ళు ఉన్నారు అందరూ ఉన్నారు అయ్యా మా బిడ్డ మా జాతీయ బిడ్డకి అన్యాయం జరుగుతుంది వాళ్ళు ఏదైనా పొరపాట్లు చేసుంటే పెద్ద మనసు చేసుకోండి ఈ విధంగా వాళ్ళని చెయ్యొద్దు అని చెప్పి వినతి పత్రం ఇస్తా ఉన్నారు వాళ్ళని ఫోటోలు తీయడానికి మనిషిని పంపించాడు నాకు వాళ్ళు ఫోన్ చేసి చెప్పారు అది సహజమేనయ్యా ఆ పని నేను కూడా చేసుండా ఎక్కడైనా ఆయనకి తెలియని మీటింగ్ జరుగుతుంటే తగని మీటింగ్ జరుగుతుంటే అక్కడ ఎవడెవడు వస్తున్నారు వాళ్ళ పేర్లు అన్ని ఫోటోలు తీసుకొని పెట్టమంటాడు ఆ పని నేను కూడా చేసున్నా ఆ చాకరీ నేను కూడా చేసి ఆయనకి కానీ నేను చేద్దాం అని అనుకున్నా అక్కడ మాతో తిరిగే పిల్లకాయలు చిన్న పిల్లకాయలు పాపం మీ అందరికి కూడా తెలుసు ఎవరికి ఏం చేయలేని చేయలేనటువంటి పిల్లకాయలు వాళ్ళు వచ్చిన పిల్లోడు వాళ్ళకి తెలుసు చేసి ఆ పిల్లోడు పేరు తెలిసి ఏమి ఇటు వచ్చావు అని అడిగారు ఎమ్మెల్యే గారు ఫోటోలు తీసుకురమ్మన్నారు అని చెప్పాయంట చెప్తూ మీరు జాగ్రత్తగా ఉండండి బ్రదర్ అని చెప్పి పోయాడు సరే నాకు వాళ్ళ తర్వాత మధ్యాహ్నం ప్రోగ్రాం అయిపోయిన తర్వాత నాకు ఆ విషయం చెప్పారు సరే జాగ్రత్తగా ఉండండి ఎందుకైనా మీరు అని చెప్పా చెప్పి బోన్ చేసి పంపించా పంపించిన తర్వాత నేను గంట తర్వాత ఫోన్ చేశా అందుబాటులో లేరు ముగ్గురు సిరాజు అరుణ్ షఫీ మాతో తిరిగేది ఎస్సీ మైనార్టీ పిలకాయలు వాళ్ళని రాత్రి తొమ్మిదిన్నరకే వాళ్ళ ఇళ్ళ మీదకు పోయి మందల మందలుగా పోలీసు అధికారులు బెదిరింపులకు గురి చేశారు ఏంది అటెంప్ట్ మర్డర్ కేసులు రాత్రికి రాత్రే వచ్చాయా వాళ్ళ మీద మీ మీద గంజాయి కేసులు ఉన్నాయి మీ బిడ్డ మీద మీ కొడుకు మీద గంజాయి కేసు ఉంది అని చెప్పి వాళ్ళని బెదిరించి వాళ్ళు తలుపులు దిగిపోతే కిటికీలోంచి టార్చి లైట్లు వేసి పెద్ద పెద్దగా అరేస్తా అయ్యా పోలీస్ సోదరులరా విజ్ఞతతో ఆలోచించండి విజ్ఞతతో ఆలోచించండి పోలీస్ సోదరులరా మీ మీద ఒత్తిళ్ళు ఉన్నాయి నేను కాదన్ను కానీ అది కొంతవరకు మీరు కూడా కంట్రోల్ చేయాలి పాపం అన్ని పుణ్యం పెరుగొని వాళ్ళు పాపం వాళ్ళు మా మీద చేయండి మేము సిద్ధంగా ఉన్నాం మేము సిద్ధంగా ఉన్నాం చావడానికి కూడా సిద్ధంగా ఉన్నాం మేయర్ గారికి కూడా చెప్పా నేను కూడా సిద్ధమే నిజంగా అటువంటి సతీమణి దొరకడం నా అదృష్టంగా భావిస్తూ ఉండా నీతో పాటు నేను కూడా సిద్ధంగా ఉండా చావడానికైనా అని చెప్పి చెప్పింది ఎందుకు వాళ్ళ అన్నైపుణ్యం పెరిగిన వాళ్ళ మీద మీ దార్టికం ఎందుకు శ్రీధర్ రెడ్డి గిరిధర్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నేను చెప్తా ఉన్నా ఈరోజు నిజంగా చాలా దురదృష్టకరమైన రోజు ఒక కీచక పరిపాలన నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో జరుగుతున్నటువంటి పరిస్థితి ఎవరికి చెప్పాలో అర్థం కాని పరిస్థితి ఆ భగవంతుడు ఉన్నాడా ఆ భగవంతుడు ఉన్నాడా ఈశ్వరుడు ఉన్నాడా అల్లా ఉన్నాడా జీసస్ ఉన్నాడా ఉంటే ఈ కీచక పర్వానికి అంతం పలకయ్యా అంతం పలకండి అని చెప్పి ఆ భగవంతుడిని వేడుకుంటున్నా నాకు ఆ భగవంతుడి మీద కూడా నమ్మకం పోయింది అది ఈరోజు మా పరిస్థితి ఇన్ని రోజులు ఈ మాటలన్నీ కూడా నా మనసులోనే చెప్పుకున్నా బాధపడ్డా ఏడ్చుకున్నాం ఈరోజు తారాస్థాయికి చేరింది మేము మా గుండెలు పగిలిపోతున్నటువంటి పరిస్థితి రాత్రి మేము అక్కడికి పోతే వాళ్ళు పేద పిలకాయల పాపం పేద కుటుంబాల పాపం వాళ్ళ మీద ఎందుకు ఈ కక్ష అని అడుగుతా ఉన్నా మేము ఉంటాం మా ఇల్లు నీకు తెలుసో మా ఇల్లు నీకు తెలుసో ఆల్రెడీ రెక్కి పెట్టి రండి పోలీసులను పంపిస్తావా రౌడీలను పంపిస్తావా నువ్వు వస్తావా రండి నీ తమ్ముడు వస్తాడా సిద్ధం మేము చావడానికి సిద్ధంగా ఉన్నాం ఎదుర్కోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా నిన్ను నిన్ను నీ తమ్ముడిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం కబర్దార్ చెప్తా ఉన్నాం మా ప్రాణాలు తెగించైనా పోరాడతాం శ్రీధర్ రెడ్డి ఈరోజు మీ కీచక పరిపాలనకి మీ కీచక పాలనకి అంత మొదలైన రోజు నాతోనే అందరినీ కోరుతా ఉన్నా ఒక గిరిజన బిడ్డ ఒక గిరిజన బిడ్డ పిడికి బిగించే పోరాటం చేస్తూ పిలుపునిస్తూ ఉన్నాడు కోటం రెడ్డి సీధర్ రెడ్డి బాధితులారా చెయ్యి కలపండి చెయ్యి కలపండి మీ ముందు ఏ చెయ్యి నిలబడతాడో నిలబడతాడు జయవర్ధన్ ప్రాణాలు పోయిన తర్వాతే మీ దగ్గరకు వస్తారు అని చెప్పి నేను అందరికీ కూడా పిలుపునిస్తున్నా బాయ్ కాట్ శ్రీధర్ రెడ్డి బాయ్ కాట్ కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి బాయ్ కాట్ కోటరెడ్డి శ్రీధర్ రెడ్డి ఈ సందర్భంగా నారా చంద్రబాబు నాయుడు గారిని గౌరవం ముఖ్యమంత్రి వర్యలు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని పవన్ కళ్యాణ్ గారు ప్రత్యేకంగా గిరిజనుల మీద శ్రద్ధ పెట్టున్నారు లోకేష్ గారిని అడుగుతా ఉన్నా మేము చెప్పింది నమ్మమని మిమ్మల్ని లే నమ్మి నిర్ణయం తీసుకోమని చెప్పి మిమ్మల్ని అడగటం లేదు మీకు ఇంటలిజెన్స్ ఉంటుంది ఇంటలిజెన్స్ ఉంటుంది అనేక వ్యవస్థలు మీడియా వ్యవస్థ మీ పార్టీ వ్యవస్థ ఇన్ని వ్యవస్థలు మీ చేతిలో ఉన్నాయి ఆల్రెడీ శ్రీకాంత్ జైల్లో ఉన్నటువంటి శ్రీకాంత్ అరెస్ట్ అయినటువంటి అరుణ గారి విషయంలో ఎన్నో విషయాలు మీ దృష్టికి వచ్చాయని చెప్పి ప్రచారం ఉంది ఈ కీచకుడి హత్య రాజకీయాలు మీకు ఆల్రెడీ నోటీసులో ఉన్నాయని చెప్పి ప్రచారం ఉంది అది నిజమని చెప్పి అందరూ నమ్ముతున్నారు ప్రజలు కానీ ఈ కీచక పరిపాలనకు అంతం ఎప్పుడు పడుతుంది ఆ భగవంతుడు మీ మీలోకి ఎప్పుడు జ్వరబడతాడు అని చెప్పి నెల్లూరు రూరల్ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎదురు చూస్తూ ఉన్నారు అయ్యా చంద్రబాబు నాయుడు గారు జోక్యం చేసుకోండి నేను చెప్పేది కాదు మీ నాయకులు మాతంగి తంగి అడగండి మీ నాయకుడు తిరుమల నాయుడుని అడగండి మీ నాయకులు జిల్లా పార్టీ అధ్యక్షుడు అజీజ్ గారిని అడగండి ఆనం వెంకటరమణారెడ్డి గారిని అడగండి కోటం రెడ్డి శ్రీనివాసులు రెడ్డి గారిని అడగండి మంత్రి నారాయణ గారిని అడగండి మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాడు మంత్రి నారాయణ గారు అజీజ్ గారు మీకు చెప్పే ఉంటారు స్వయంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు ఎన్ని కష్టాలు పడ్డాడో ఇది కోటం రెడ్డి రెడ్డి కేచక పర్వం ఓ భగవంతుడా కాపాడు నెల్లూరు రోజుల ఈచుకువర్గ ప్రజల్ని మా ప్రాణత్యాగంతో ఆయన కాపాడమని చెప్పి వేడుకుంటా ఉన్నా